Hello friends, welcome to Raja Tech TV YouTube channel. ఈ వీడియోలో దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం ప్రజల కోసం అనేక రకాల సంక్షేమ పథకాలను అమలు చేస్తుంది. ఇక ఈ నెల 31వ తేదీలోగా మీ అకౌంట్లో నుంచి 436 రూపాయలు కట్ అవుతున్నాయి. అసలు ఈ 436 రూపాయలు మీ బ్యాంకు ఖాతా నుండి ఎందుకు కట్ అవుతున్నాయి, ఏ కారణం రీత్యా కట్ అవుతున్నాయి, ఈ డబ్బులు ఖాతాలో నుంచి కట్ కాకుండా ఉండాలంటే ఏం చేయాలి అనే పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియో కింద లైక్ సింబల్ అయితే ఉంటుంది. వీడియో చూస్తున్న వారు వెంటనే వీడియోని లైక్ చేసేయండి. మీరు వీడియోని లైక్ చేస్తేనే వీడియో అనేది అందరికీ రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో తెలుసుకోవచ్చు. ఇక వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తేనే ఇన్ఫర్మేషన్ అనేది క్లారిటీగా అర్థమవుతుంది. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ఈ పథకంలో మే 31వ తేదీలోగా 436 రూపాయలు మీ బ్యాంక్ అకౌంట్లో నుంచి కట్ అవుతాయి. మీ బ్యాంక్ అకౌంట్లో ఈ 436 రూపాయలు ఉంచుకోవాలి. అలా కాకపోతే ఈ బీమా పాలసీ అయితే రద్దు అవుతుంది. అసలు ఏంటి బీమా, దీనివల్ల మనకి వచ్చే బెనిఫిట్ ఏంటి, ఈ వీడియోలో చూద్దాం. Pmjjby ప్రధానమంత్రి జీవన జ్యోతి బీమా యోజన. ఈ పథకాన్ని, ఈ పాలసీని మనకి కేంద్ర ప్రభుత్వం లాంచ్ చేసింది. 2015లో ఈ స్కీమ్ అయితే లాంచ్ చేసింది. ఈ పథకం కింద 18 ఏళ్ల నుంచి 50 ఏళ్ల వయసు కలిగిన వారు బీమా ప్రయోజనాన్ని పొందవచ్చు. ఏడాదికి 436 రూపాయలు చెల్లించి ఈ బీమానైతే తీసుకోవాల్సి ఉంటుంది. ఇక అనుకోని కారణాల రీత్యా బీమాదారుడు మరణిస్తే వారికి 2 లక్షల రూపాయల వరకు బీమా అయితే అందుతుంది. ఇక ఈ పాలసీ ప్రతి ఏడాది జూన్ 31వ తేదీ నుంచి మే 1వ తేదీ వరకు అమల్లో ఉంటుంది. ఇక ఈ పాలసీ కోసం మీరు మీ బ్యాంకు ఖాతాలో 436 రూపాయలు అయితే ఉంచుకోవాలి. ఇది ఆటో డెబిట్ ఆప్షన్ ద్వారా ఏంటంటే నేరుగా బీమా డబ్బులు అయితే మీ బ్యాంక్ ఖాతా నుంచి కట్ అయిపోతాయి. ఇక ప్రధానమంత్రి జీవన జ్యోతి బీమా యోజన స్కీమ్ ద్వారా ఏంటంటే పాలసీదారుడు మరణిస్తే నామినీకి 2 లక్షల రూపాయల వరకు బీమా కవరేజ్ లభిస్తుంది. తక్కువ ఖర్చుతో బీమా కవరేజ్ లభించడానికి కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క స్కీమ్ అయితే లాంచ్ చేసింది. ఇక ఈ పాలసీ రద్దు కాకుండా ఉండాలంటే పాలసీదారులు State Bank of India, post office లేదా ఇతర బ్యాంక్ ఖాతాల్లో ఆటో ఎనేబుల్ ఆప్షన్ అయితే సెలెక్ట్ చేసుకోవాలి. ఇక ఈ పాలసీలో చేరాలంటే మనం మీ దగ్గరలోని బ్యాంక్ బ్రాంచ్కి వెళ్ళి Aadhaar card, medical certificate, bank passbook లాంటి డాక్యుమెంట్స్ ఇవ్వాల్సి ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ తాజాగా కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన సరికొత్త పథకం. ఫ్రెండ్స్, మీరు కూడా ప్రధానమంత్రి జీవన జ్యోతి బీమా యోజన స్కీమ్లో ఉన్నారా లేదా కింద కామెంట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.